హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఒక కళాయిలో రెండు కూరలు అనమాట. పెరుగు మజ్జిగ, పెరుగు మజ్జిగ ఏంటి అది
పెరుగు చట్నీ,
పెరుగు చట్నీ ప్లస్
ఎగ్ ఎగ్ ఫ్రై.
ఒక ఒక రెండు గుడ్లతోటి ఎగ్ ఫ్రై లాంటిది అనమాట. ఈ ఒక్క ఒక్క కళాయిలోనే ఒక్క కళాయిలోనే రెండు రెండు రెసిపీలు చేపిస్తాను అనమాట. నేను చేసిద్దిలే, నేను వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే, పళ్ళు ఎప్పుడన్నా నొప్పిగాను జుమ్ముగా జుమ్ అని లాగేటట్లయితే కరక్కాయ కానీ పచారీ కొట్లో దొరుకుతుంది, కరక్కాయ కానీ లవంగం కానీ పెట్టి ఆ వాటర్ మింగుతూ ఉంటే, ఇది మింగొద్దులే, లవంగం కానీ అది తగులుతూ ఉంటే మీకు ఆ పెయిన్ కొద్దిగా రిలీఫ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
పూట
తర్వాత హాస్పిటల్ చూపించుకోవడానికి అయినా మనకు కొద్దిగా ప్లస్ అవుతుంది.
నా నాకు పని చేసి
ఓకే, ఆ రెసిపీలు కొద్దిగా చిన్న సింపుల్ ఒక వీడియో చేద్దామని నైన్ థర్టీ అప్పుడు చేస్తున్న చిన్న వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బయట వర్షం బయట వర్షం పడుతుంది.
బయట ఫుల్గా వర్షం పడుతుంది, చూపించి మీకు నైన్ థర్టీ అప్పుడు నైట్ తీసే వీడియో కదా, ఇప్పుడు కనపడదు కూడా. చూపి కావాలంటే కనపడదులే.
నువ్వే నువ్వే చూపించు.
సరే ఓకే, నేను ఇప్పుడు చూపిస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా. ఇదిగోండి, ఫస్ట్ పెరుగు చట్నీలోకి అన్నమాట. ఇది టూ స్పూన్స్ ఆయిల్ అను టూ స్పూన్స్ ఆయిల్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. అది దా సర్ప్రైజ్. వేసే వేసాయి టూ స్పూన్స్. అది ఇంకా ఆటోమేటికే.
ఎక్కువసేపు ఆగనివ్వకూడదు. సాయంత్రం తొందర
ఇంకా అంతేనా? వేపింది వేపింది వేసేసి నాని మొత్తం కలిపేసి ఆ పెరుగులో కలిపేసేనా?
రెండోది స్టార్ట్.
ఇది తిప్పాలనుకుంటా కదా, తిప్పే ఇది కొద్దిగా.
ఇప్పుడు
ఓకే, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఓకే, గుడ్డు అనమాట, గుడ్డు ఫ్రై,
గుడ్డుకి మూడు స్పూన్స్ ఆయిల్ ఎక్కువ పడ్డా బాగా.
గుడ్డు ఫ్రై. ఓకే, ఇది చూడండి నైట్ టైం ఎలా కనిపిస్తుందో. లైట్లు వేసిన అన్నమాట. నైట్ టైం చూడండి, కొద్ది కలర్ఫుల్గా ఇలా ఉంటుంది అన్నమాట. ఉన్న ఆనియన్స్ ఏమో దీనిలో వేసేసి గుడ్డు ఫ్రైకి అనమాట ఇది. అంటే స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఒక సింపుల్ టెక్నిక్గా చేసే చిన్నది అనమాట ప్రాసెస్. ఓకే,
కోడిగుడ్డు పచ్చివాసన రా రాదా?
ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని పెట్టుకుంటే సరిపోద్ది మనకి. ఇది తొందరగా చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్లోనే ఒక రెండు చేసుకోవడానికి ఒక చిన్న చిట్కా అనమాట ఇది. ఓకే, గుడ్స్ రెండు. ఇది ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఏదన్నా డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ తొందరగా చేసుకోవడానికి అనమాట, తొందరగా చేసుకోవడానికి. చిన్న వీడియో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అయిపోయింది. ఇదిగో రెండు రెండు పెరుగు చట్నీ ఒకటి, ఎగ్ ఫ్రై అనమాట. ఒక టెన్ మినిట్స్లో చేసిన చిట్కా, టెన్ మినిట్స్ కూడా పట్టదు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా. ఇది చూపి ఈ చెయ్యి చెప్పడానికి కూడా రెండు చేతులు రెండు పట్టుకుని ఉన్నా. Okay, bye.